మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదామే, సెలవులు వచ్చినాయే. సరే పోదాం రా సాయంత్రం. కారులో హుషారుగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాము. మంచిగా మనము అమ్మమ్మతోని ఎన్నో కథలు చెప్పించుకుందాము. హే లరలా, ఆనందం ఆనందమాయ, మది ఆశల నందనమాయ, ఎంజాయ్ ఎంజాయ్. అమ్మమ్మ, నేను వచ్చేసా. ఓ బంగారు తల్లి, ఎన్ని రోజులు అవుతుంది నేను చూడక, నా వచ్చాడకుండా. హ్యాపీ హ్యాపీ హ్యాపీగా, జాలీ జాలీ జాలీగా మనం ముచ్చట్లు పెట్టుకుందామా. ఎన్నో ఎన్నో కబుర్లు. అమ్మమ్మ దగ్గరికి వచ్చానంటే జుమ్ చక జుమ్ చక జుమ్, ఆనందం ఆనందమాయే. అమ్మమ్మ, మీసాల తాత ఏడే కనిపించట్లేదు. ఏమండో, మనవరాలు వచ్చింది, ఇటు రండి.
వస్తున్నాను. తల్లి, ఎలా ఉన్నావు తల్లి? ఎన్ని రోజులు అవుతుంది నేను చూడక.
అమ్మ, నాకు ముంజకాయలు కావాలి, ముంజకాయలు తింటేనే నేను. సరే తల్లి, తెప్పిస్తానే. అడిగితే నేనేమన్నా కాదంటానా మా బంగారు తల్లి? ఏమన్నా కావాలారా? అవునమ్మ, నాకు ఈత పండ్లు కూడా కావాలి, తినబుద్ధి అవుతుంది, మామిడి పండ్లు కూడా కావాలి.
ఓయ్, ముంజకాయలు ఈతకాయలు పట్టుకొచ్చిన.
వస్తున్నానండి. ముంజకాయలు తాటి పండ్లు తీసుకొచ్చాడు తాతయ్య, రా చిన్ను. అమ్మమ్మ, భలే భలే తీసుకొచ్చాడా తాతయ్య? నేను బయటికి పోతే నా దోస్తులు ఉన్నారు, పిలుస్తారు. పోయి వచ్చిన తర్వాత తింటా. రఘు రారా, చెట్టుకు మామిడికాయలు తిన్నాయి, కోసిద్దు రారా. పండు వండినారా, కోసుకొని తిందాం రా. రారా, ఎక్కడున్నావు రా.
వస్తున్నా చిన్ను. ఇదిగో మామిడి పండ్లు.
అరే మనము బొమ్మలు చేద్దాం అరా, మట్టితోని గ్యాస్ పొయ్యి, కుండ, మూకుడు చేసుకొని ఆడుకుందాం అరా మనం. పండు ఉప్పు జామ కలుపుకొని తీసుకొచ్చిండ్రా, నీకోసమే తినరా.
అమ్మ మంచిగున్నదే. పోదామానే?
పోదాం, ఈతకు పోదాము. భలే గుందిరా ఈత కొడుతుంటే.
చల్లగున్నాయి నీళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను అప్లోడ్ చేసిన వీడియో మీకు అందరికీ నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నా. ఇలాంటి చైల్డ్హుడ్ మెమరీస్ మీకు ఉండే ఉంటాయి. అవి మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలని అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదే మన HV cartoon creations. Follow up this channel and click the bell icon for more notifications. Bye bye friends.